మమ్మీ, నాకు ఇష్టమైన పోహా కట్లెట్ చేయవా?
ఓకే నాన్న, చేస్తా. ఇప్పుడే చేయనా? ఇంకా అమ్ముడు అడిగావు కదా,
Thank you mummy.
Poha cutlet ఎలా ఉంది ఒకసారి టేస్ట్ చూసి చెప్పు.
Super.
Thank hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Alekyanilvlogs. నేను మా పిల్లల కోసం tasty &healthy recipe అయితే చేస్తున్నానండి. అదేనండి poha చాట్ కట్లెట్ అండి. సో వింతగా ఉందా అండి నేమ్ వచ్చేసి? సో ఏం లేదండి, అలా అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. పోహా చాట్ కట్లెట్ పిల్లలకి బాగా నచ్చుతుందండి, పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే మనం కావాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసుకుందామా? దానికంటే ముందు నేనైతే త్రీ మెంబర్స్కి అయితే చెప్తున్నానండి క్వాంటిటీ అయితే. నేను చేసింది అయితే సిక్స్ మెంబర్స్కి అండి. సో మీకైతే త్రీ మెంబర్స్కి అయితే చెప్తున్నాను. ఫస్ట్ క్వాంటిటీ పోహా వచ్చేసి ఒక కప్పు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్ట్ చేసే ముందే ఆలుగడ్డలు ఒక కప్పు బాయిల్ చేసుకోవాలి. క్యారెట్ హాఫ్ కప్పు అంటే మీడియం సైజ్ది తురుముకోవాలండి. ఆనియన్ హాఫ్ కప్పు, ఇది కూడా మీడియం సైజు సన్నగా తరుముకోవాలి. పచ్చిమిర్చి టూ టు త్రీ అంటే మనం పిల్లలు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. కొత్తిమీర హాఫ్ కప్, ఇది కూడా సన్నగా తరుముకోవాలి. కరివేపాకు టూ స్పూన్స్ సన్నగా తరుముకోవాలండి ఇది కూడా. Garam masala half teaspoon, chaat masala half teaspoon, jeera powder half teaspoon అరుగుదల కోసం అండి ఇది. అలానే ఉప్పు ఒక స్పూను, ఒక స్పూన్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యపిండి. సో మనం ముందుగా అన్ని vegetables ని తురిమి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసినవి కూడా. ఒక పెద్ద తాంబాలం తీసుకొని వన్ బై వన్ వేసుకొని చక్కగా నీట్గా నిదానంగా బాగా కలుపుకోవాలి. ఆ ఆలుగడ్డ ముక్కలను కూడా స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇలా రౌండ్ బాల్స్గా చేసి చేతి మీద పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలండి, అంటే Cutlet లాగా ఆకారం వచ్చేలాగా. సో ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని చక్కగా కట్లెట్ని దోరగా అటు ఇటు తిప్పి క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే ఇది మనం డీప్ ఫ్రై కూడా చేయొచ్చండి, ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. సో నేను పిల్లలకి ఎందుకు అలా డీప్ ఫ్రై చేయడం అనేసి ఇలా కొంచెమే ఆయిల్ వేసి వేయించుతున్నాను. నేనైతే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువనే వేసానండి మా బాబు కావాలంటే. సో దీనికి కాంబినేషన్గా టమాటా సాస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఇక రెడీ అయిపోయినాయండి మన వేడి వేడి poha chaat cutlet. Wow, super కదా అండి, ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లలకి చేసి ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.